నెల్లూరు జిల్లాలో కలెక్టర్గా పనిచేసి ప్రజా కలెక్టర్గా పేరు తెచ్చుకున్న కొప్పుల రాజును నెల్లూరు ఎంపీగా గెలిపించాలని మాజీ ఐఏఎస్లు సుజాతారావు, పివి రమేష్ కుమార్ తెలిపారు. కావలి కాంగ్రెస్ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. రమేష్ కుమార్ మాట్లాడుతూ నెల్లూరులో కలెక్టర్గా దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచారన్నారు. జిల్లాలో ఆయన ప్రారంభించిన అక్షరాస్యత ఉద్యమం ప్రపంచంలోనే ఆదర్శంగా నిలిచినట్లు చెప్పారు. నాడు జిల్లాలో సారా ఉద్యమ విప్లవానికి బాసటగా నిలిచారన్నారు. నెల్లూరు జిల్లాపై పూర్తిస్థాయి అవగాహన ఉన్న కొప్పుల రాజు ఇదే జిల్లాకు ఎంపీ అభ్యర్థిగా రావడం అదృష్టమన్నారు.
సుజాతారావు గారు వారు చాలా సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు. ఇక్కడ జిల్లా కలెక్టర్గా పనిచేసి చాలా పేరు తెచ్చుకున్నారు. వారు తర్వాత చాలా ఇక్కడ ప్రజలతో మమేకమైపోయి వారి గురించి, శంకరన్ గారి గురించి, కొప్పుల రాజు గారి గురించి మీరందరూ వినే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ప్రజలు మర్చిపోలేనటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్. మేడం తరువాత చాలా పెద్ద పెద్ద బాధ్యతలు స్వీకరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో, తర్వాత ఇంటర్నేషనల్గా కూడా చేసి రిటైర్డ్ అయిపోయిన తర్వాత మొత్తం ఇండియాకి హెల్త్ సెక్రటరీగా రిటైర్ అయ్యారు మేడం. అయిన తర్వాత కూడా వారు చాలా యాక్టివ్గా ఉన్నారు. వారు, నేనేమో, నా పేరు డాక్టర్ పివి రమేష్, నేను స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి 2020లో నేను కూడా రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఈరోజు మేము తర్వాత రిటైర్డ్ అయిన బాధ్యత కలిగిన చాలామంది ఐఏఎస్ అధికారులు మా యొక్క సపోర్ట్ని, సాలిడారిటీని కొప్పుల రాజు గారి గురించి చెప్పాలనే ఉద్దేశంతో, మీ అందరికీ పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కొప్పుల రాజు గారు మీకు చాలామందికి తెలుసు. వారు నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్గా 3 సంవత్సరాలు పనిచేశారు. ప్రజా కలెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. వారి యొక్క కలెక్టర్గా పనిచేస్తున్న రోజుల్లో ఇప్పటిలాగా కాకుండా ఆ రోజుల్లో కలెక్టర్లు అంటే వాళ్ళు ప్రజలతో పూర్తిగా మమేకమైపోయి, అందులో రాజుగారు ఇక్కడ చాలా ముఖ్యమైన కార్యక్రమాలను నిర్వహించారు. ప్రజల యొక్క సాధక బాధకాలు అర్థం చేసుకుని వారు మొదలుపెట్టిన అక్షరాస్యత కార్యక్రమం ఒక ఉద్యమంలా దేశమంతా కూడా పాకింది. ఆ అక్షరాస్యత కార్యక్రమం నుంచి ఉద్భవించింది మద్యపాన నిషేధ విప్లవం. ఆ విప్లవం మీద ముఖ్యంగా అప్పుడు స్త్రీలందరూ కూడా ఉద్యమించి వారి యొక్క నిజ స్వరూపాన్ని, ఎంతవరకు వారి బలం ఎంత, వారి శక్తి ఎంత అనేది కనుక్కున్నారు. దాని ద్వారానే పొదుపు లక్ష్మి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇదే కాకుండా వారు జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న సమయంలో పేదలకి ఇల్లు కట్టించడం, పేదలకి భూములు ఇవ్వడం, పేదలకి భూములకి సాగునీటి వసతి కల్పించడం, ఆ తర్వాత వ్యవసాయం అభివృద్ధి చేయడం, చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. సో ఈ మొత్తం జిల్లా గురించి చక్కటి అవగాహన, ఆకళింపు, ఆ సమస్యలు, ప్రజలు, ప్రజల అభివృద్ధి పథం గురించి మంచి అవగాహన, ఆకళింపు చేసుకున్నటువంటి రాజుగారు ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో పేదరిక నిర్మూలన, Society for Eradication of Poverty అని SERP అనేది మొదలుపెట్టి ఇక్కడ చేసిన ఏదైతే నెల్లూరు జిల్లాలో చేసిన కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల ప్రాతిపదికగా మిగిలిన ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల యొక్క దృష్టిని అర్థం చేసుకుని పేదరిక నిర్మూలన గురించి మొదలుపెట్టిన కార్యక్రమం అది ప్రపంచవ్యాప్తంగా ఒక మోడల్ అయింది. ప్రపంచ బ్యాంక్ కూడా దాన్ని ఒక పేదరిక నిర్మూలనలో ఇది ఒక మూల సూత్రం, ఇది ఒక ప్రాతిపదిక, ఇది ఒక మోడల్ అనేది గుర్తించి ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద పేరు తీసుకొచ్చారు. ఆ తర్వాత కొప్పుల రాజు గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నప్పుడు కొన్ని చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలని మొదలుపెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా Mahatma Gandhi National Rural Employment Programme మీ అందరికీ తెలుసు, NEGRS. అలాగే హక్కుల ప్రాతిపదిక మీద శాసనాలు, రైట్ టు ఎడ్యుకేషన్, ప్రతి వ్యక్తికి కూడా చదువుకునే అవకాశం కల్పించాలి, అదొక హక్కు కింద ఏర్పడాలి. అలాగే రైట్ టు ఫుడ్ సెక్యూరిటీ, అంటే ప్రతి వాళ్ళకి కూడా కావాల్సినటువంటి ఆహార సదుపాయం కల్పించాలి. మూడవది రైట్ టు ఇన్ఫర్మేషన్, సమాచార హక్కు చట్టం, ఇవి ఏర్పాటు చేయడంలో ఆయన చాలా ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ల్యాండ్ ఎక్విజిషన్లో భూములు ప్రభుత్వాలు తీసుకుంటున్నప్పుడు దాని ద్వారా నష్టపోయిన వ్యక్తులకు సరైనటువంటి రిలీఫ్, రిహాబిలిటేషన్, డీసెటిల్మెంట్ ప్రాసెస్ గురించి కానీ కాంపెన్సేషన్ కానీ ఏర్పాటు చేయడానికి చాలా కృషి చేశారు. మీకు తెలిసినట్టుగా ఆయన నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్గా, సెక్రటరీగా పనిచేసి మన మొత్తం దేశాన్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రచించారు. అంటే నేను ఆ తరువాత సెక్రటరీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సెక్రటరీ అంటే అది చాలా పెద్ద పొజిషన్. మేడం ఆ పొజిషన్లో చేరారు. ఆయన సెక్రటరీ అవ్వకముందు రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన ఆ ప్రస్థానం, ఆ జర్నీ, ఆ ప్రయాణం గత 11 ఏళ్లుగా నడిపిస్తున్నారు. ఇది ప్రత్యక్షంగా ఇక్కడ మీ నెల్లూరు జిల్లాలో ఈ పార్లమెంటు కార్యక్రమం, పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీ నుంచి వారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మాకు 40 ఏళ్లుగా ఆయనతో పరిచయం ఉంది కాబట్టి 40 ఏళ్లుగా మేము ఆయనతో పాటు ఆయన ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయన చేసిన పనులు, ఆయన వ్యక్తిత్వం గురించి మాకు మంచి అవగాహన ఉంది. కాబట్టి మీతో ఈరోజు కొన్ని 4 విషయాలు నేను చెప్తాను, తర్వాత మేడం మాట్లాడతారు. ముఖ్యంగా రాజుగారు వ్యక్తిత్వం అనేది ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం. ఆయన మంచితనం, ఆయన హ్యూమిలిటీ, అందరినీ కలుపుకుపోయి పనిచేసే.